అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి.
ఇదిగోండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, ప్రొద్దుట ఏం చేసినంటే పొట్లకాయను శనగపప్పు వండుదామని పప్పు నానబెట్టినాను. సో మా పిల్లలు ఏమన్నారంటే, బాబు పొట్లకాయ పప్పు ఏమొద్దు, పెసరపప్పు అయితే బాగుంటుంది, శనగపప్పు బాగుంటుంది అంటే చిక్కుడుకాయ కర్రీ వండాను. సో ఆ పప్పు అట్లాగే ఉంది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ చేద్దామని చెప్పేసి ఆ పప్పును తీసినాను. ఒకసారి కడిగి పంపేసి చక్కగా సో టమాటా చట్నీ కూడా రెడీ చేసుకున్నాను. మిక్సీ పడతాను. ఇంకా చాలా రోజులు అవుతుంది శనగపప్పు గారెలు చేయక. సో దీనికి కూడా పనికి వస్తాయి కదా అని చెప్పేసి కొంచెమే పప్పు అనమాట, ఒక పావు కేజీకి తక్కువ అవుతుంది. సో 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇంకా దాంట్లోకి కొంచెము జీలకర్ర వెల్లుల్లి తీసుకున్నాను. టమాటా చట్నీను పల్లి చట్నీ చేసిన అనమాట. సో కొంచెం సాల్ట్ వేసుకున్నాం, వేసుకొని సరిపోని వేస్తున్నాను అనమాట. ఇంకా దాన్ని మిక్సీ పట్టేసుకుందాం మనం. కొంచెం పప్పు తీసి పెట్టిన పక్కకు. గారెలు అంటే కొంచెం నాకు ఇట్లా క్రిస్పీగా ఉండాలన్నమాట, కరకరలాడేటట్టు. సో మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా పప్పు తీసిన కదా, ఆ శనగపప్పు కలిపేసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం, సో ఒక 2-3 పచ్చిమిర్చి, ఇంకా పుదీనా అనమాట, కరివేపాకు చిన్నగా తరిగి పెట్టుకున్నాను. పుదీనా కొత్తిమీర కూడా తరిగేసుకున్నాను అనమాట. ఆల్రెడీ బాక్స్లో తరిగి ఉంది, ఇంకా అవన్నీ వేస్తున్నాం. ఓన్లీ ఒక ఉల్లిపాయ మాత్రం తరుక్కున్నాను అనమాట. ఇంకా మా సోని వచ్చే టైంకి స్నాక్స్ చేద్దాం, లేకపోతే రోజు ఆమె మిర్చిలైనా గారెలైనా తెప్పించుకుంటుంది అనమాట సాయంత్రం. సో ఎందుకని చెప్పేసి చేసేద్దామని చెప్పేసి చేసిన. ఒక ఉల్లిపాయ మాత్రం పెద్ద తరుక్కున్న, సన్నగా చక్కగా పిసికిన అనమాట. పిసికితే ఏమైందంటే ఆ రసం అనేది వచ్చి స్మెల్ పడుతుంది, ఉల్లిపాయ స్మెల్. అప్పుడు గారెలు అనేవి టేస్ట్గా ఉంటాయి అనమాట. ఇంకా చక్కగా పిసకాలన్నమాట. పిసికితే ఆ పప్పులో కరివేపాకును ఇది మన ఏంటి పుదీనా కొత్తిమీర లాంటి పచ్చిమిర్చి వేసినాం కదా, ఆ స్మెల్ కూడా కొంచెం చక్కగా వాటికి పడుతుంది అనమాట. అట్లా దగ్గరికి గట్టిగా పిసికి పెట్టుకోవాలి. ఎప్పుడు కానీ మాకు బయటకు వెళ్తే ఏం చేస్తామంటే, మేము ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు మధ్యలో చిన్న చిన్న టీ కొట్లు ఉంటాయి కదా, అక్కడ ఈ పప్పు గారెలు చేసి పెడతారనమాట. ఖచ్చితంగా అట్లా ఉన్న దగ్గరే మేము ఆగి మరి ఈ గారెలు తినడం అలవాటు అనమాట మాకు ఎప్పటి నుంచో. అట్లా ఒక రెండైనా తింటాం అనమాట. ఎంత ప్లేస్ బాగాలేదు చీ అది ఇది అని వీళ్ళు అంటారు, అయినా మా పిల్లలు మేమైతే ఆగి మరి ఓ 2 గారెలు తినేసి టీ తాగిపోతాం అనమాట. అట్లా అట్లా ఇష్టం అనమాట. అవి మనం మన పప్పు పప్పు ఉంటుంది, బాగుంటాయి. మామూలుగా అయితే బొబ్బరి గారెలు చేసుకుంటాం కానీ అవి ఏం పెద్ద అనిపించవు. శనగపప్పు చాలా బాగా అనిపిస్తాయి. కాకపోతే ఎక్కువ చేయను, ఇవి తక్కువ చేస్తాయి, ఎప్పుడో ఒకసారి చేస్తాను అనమాట. సో అది ఇవాళ మీకు పెడుతున్నాను. ఆయిల్ పెట్టుకున్నాను కదా, అట్లా గట్టిగా ఉండాలన్నమాట. వాటర్ లేకుండా పొడి పొడిగా వస్తుంది పిండి. సో చేసినాక అట్లా మనము తడి బట్ట అయినా బట్ట మీద అయినా చేసుకోవచ్చు, లేదా చేయాల్సి వస్తే ఇట్లా చేతి మీద వేసేసుకొని అట్లా గారెలాగా ఒత్తేసుకుంటే సరిపోద్ది అనమాట. అట్లా చేతిలో ఇట్లా అంటే అదైద్ది అనమాట. పొడి పొడిగా ఉండాలి పప్పు, బాగుంటుంది. సో అట్లా అన్నీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మా సోని వచ్చే టైం అయింది. తను వచ్చేసరికి చేస్తే తింటుంది అనమాట. రోజు ఏదో ఒకటి ఉండాలి. పాపం పొద్దుట ఎప్పుడో ఎగ్జామ్స్ అని చెప్పేసి 7కి వెళ్తాను. అప్పటికి నా వంట కూడా అయ్యట్లేదు, ఒక టీ తాగుతుంది వెళ్తుంది. ఇంకా లంచ్ అక్కడే చేస్తాను. ఇంకా రాగానే ఏదో ఒకటి తినడానికి కావాలమ్మా అంటే ఫ్రూట్స్ అన్న తింటుంది, లేకపోతే బూందో ఏదో ఒకటి తింటుంది అనమాట. అన్నం తక్కువ తింటుంది ఇంకా. సో అట్లా మూడు తలా ఒక నాలుగు అయితే కదా అని చెప్పేసి చేసినాను అనమాట. ఇట్లా చేతి మీద ఒత్తేసుకొని చేసేసుకోవచ్చు. కూర అనుకుంటే గారెలైనాయి అనమాట. మా పొట్లకాయ కూరకి ఏం ఇట్లా వండితే పొడి పొడి చాలా బాగుంటుంది శనగపప్పు వేసి వండితే. అందుకోసమని నానబెట్టేసుకున్నా. పావు కేజీకి కొంచెం ఎక్కువ అవుతుంది పిండి. వద్దనేసి చిక్కుడుకాయ ఉంచేసుకున్నాం. మా పెద్ద ఆడబిడ్డ వస్తే ఇద్దరం కూర్చొని ఇంకా ఈ పప్పు అట్లనే నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన అనమాట. తీసి పక్కకు పెట్టిన. సరే మనం ఏమైనా మళ్ళీ ఒక రోజు వండొచ్చులే, రేపైనా శనివారం సాంబార్ అని చెప్పేసి అనుకున్నా. కానీ సాయంత్రం టీ కని చూస్తారు కనపడేసరికి ఇట్లా మిక్సీ పట్టి చేయడం అయిపోయింది. అయిపోద్దిలే ఎంతసేపు, ఒక 10 నిమిషాలు అయితే సరిపోయా, ఎట్లా పచ్చడి చేస్తున్నా కదా అని చెప్పేసి ఇక మిక్సీ పట్టేసుకొని చేస్తున్నా అనమాట. చక్కగా తింటారు కదా ఏదో ఒకటి సాయంత్రం ఉండడానికి. అట్లా 6 7 అట్లా పెట్టేసుకొని చక్కగా కాల్ని సిమ్లో పెట్టేసుకొని కాల్ చేసుకోవాలన్నమాట. గారెలు అందరూ చేస్తే అనుకోండి, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారనమాట. గారెలు ఈ గారెలైనా సరే బొబ్బరి గారెలైనా సరే ఇట్లా పొడి పొడిగా గట్టిగా ఉంటేనే నచ్చుద్ది అనమాట. ఇంకా ఇందులో మనము ఏంటి తోటకూర వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అగో మా సోని రానే వచ్చేసింది. అగ్గో వచ్చేసి ఏం చేసిందంటే ఆమె తినడానికి ఏమైనా కావాలని చెప్పేసి ఆటో దిగ్గానే స్వీట్ కార్న్ కంకులు కనిపెట్టారు. తర్వాత తలా ఒకటి తెచ్చింది తినడానికి అని చెప్పేసి. అయ్యో తిన్న రోజు అన్ని అని లేని రోజు ఏం లేవు ఉత్త టీ తాగుతాం అంటే ఏం కదమ్మా అది తినేద్దాం ఇది తినేద్దాం, అన్నం లేట్గా తినొచ్చులే అని చెప్పేసింది. ఇంకా ఇక్కడ ఆరెంజ్ ఏమో నేను దేవుడి దగ్గర పెట్టిన పొద్దుట తినొచ్చులే అని చెప్పేసి బయట పట్టుకొచ్చేసిన. ఇంకా కాలుతున్నాయి కాలినాయి కదా చూడండి, అట్లా ఇంకా కాలాలన్నమాట రెడ్గా. సో కొంచెం కారం కారంగా తింటే మాత్రం సూపర్ ఉంటుంది. వీటి అంచుకు కళ్ళు ఉండాలి, ఇంకా సూపర్ ఉంది కాంబినేషన్. ఇంకా తినేస్తాను పోయే వాళ్ళు ఇంకా కంకులు తలా ఒకటి లెక్కతోని. ఇంక ఇక్కడే కూర్చున్నది, బయటనే కూర్చున్నాం. ఇంకా బయటనే కూర్చున్నాం, చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి, లోపలంతా వేడి వేడిగా ఉంటుంది, ఎందుకు ఫ్యాన్లు అవి వేసిన అంత వేడిగా ఉంటుంది అని చెప్పేసి బయటనే కూర్చుంటాం. బయటనే తినడం అదే అవుతుంది అనమాట. వేడైన కానీ వేడిగా ఎండాకాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకా తీసినాను.
అట్లా మొత్తం వేసేసుకుంటే ఎంత రెండు వాయిలు అయితే అంతే. ఒక వాయి అయిపోయి సగం అయిపోయింది. మా ఊరి అమ్మ ఏం చేస్తుందంటే మేము కంకులు గింజలు తింటా ఉంటే అది అరుస్తుంది. ఇంకా దానికి కొన్ని ఒలిచేసినాం. ఇంకా చిన్న చిన్న చిట్టి గారెలు ఇష్టం అనమాట. ఎక్కువ చిట్టి గారెలు తెప్పించుకుంటా. ఆ చిట్టి గారెలు వేసిన కొన్ని కొన్ని. ఇంకా నాకు చిట్టి గారెలు ఏమంటే వేసిన అనమాట. సో అయిపోయినాయి. ఇంకా చూడండి అన్నీ అట్లా. అటు ఇటు బాబు ట్యూషన్ పోయి వచ్చేసరికి అంత గప్చుప్ అయిపోతుంది. ఇక ఉంటే అరుస్తూ ఉంటాడు, ఏదో ఒకటి ముచ్చట పెడతా ఉంటాడు, ఏం చేయడు. ఇంకా అందుకోసం ఇక వాడు వచ్చేసరికి చేసేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి చేసిన. ఇక అన్నీ అయినాయి అనమాట. సో ఇక ఇవి చక్కగా అక్కడ పెట్టేసుకొని పచ్చడి నూరేసిన. అంటే పప్పు గింజలు గింజలు కనపడుతుంది కదా, బాగా చక్కగా తింటా ఉంటే కూడా అట్లా ఉండే. అవి తినేసిండు, ఖాళీ అయిపోయింది ఎవరి వాళ్ళకి. ఇంకా నాదిని మా డాలిది ఉన్నది అనమాట. ఇంకా పెడుతున్నాను, తల ఐదో ఆరో వచ్చినాయి. ఇంకా మా ఇటు బాబాయ్ అక్కడ ఒక రెండు పెట్టేసిన, వాడు తినడు ఎక్కువ, ఆకులు ఉండొద్దు వాడికి ఏమో బాబాయ్. మా సోని కోసం ఆ చిట్టి గారెలు అనమాట రోజు వేస్తున్నాను. ఇంకా ఓ చిన్న తినేసినాం అనమాట. ఇక ఐదు ఆరు డెకరేట్ చేస్తున్నాం మెల్లగా నెమ్మదిగా. ఆగరాదు డెకరేట్ చేస్తా అంటే ఆ చేయి చేయి మమ్మీ అని తను తను చేసుకుంటుంది. నేను ప్లేట్లో నేను చేసిన అనమాట. ఇంకా టమాటా పల్లి చట్నీ చేసినాను పొద్దుట చిక్కుడుకాయల కామకు అది చూడండి అదే చేసిన కదా, అందుకోసం ఈ గారెలు అయిపోయింది. ఇంకా కొంచెం అందులో చట్నీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. మంచిగా సర్దుకున్నది చూడండి చెట్టు గారెలు ఉన్నవి. ఇంకా వేసినాను, ఇంకా తినేస్తుంది, టేస్ట్ చూస్తాను. ఇంకా చూడండి సూపర్ మమ్మీ సూపర్ ఉంటుంది. ఇంకా అంటే కరకర అనేది తినడం ఇష్టం అన్నమాట నాకు, కరకర అని తింటేది. పచ్చడి కొంచెం చప్పగానే చేస్తా, బాగా కారం. మా రాజు వచ్చిండు, ఇంకా రాజు కూడా పెట్టేసినాను. సో ఉయ్యాల ఖాళీ ఉంది.
సో అదండి వీడియో. సో ఈరోజు శనివారం కదా, చక్కగా పూజ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి 7 రకాల పుష్పాలతోని చూసిండ్రా. నేను మీద తిరుపతి సేవకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట నామాలది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagara ఉంటానండి. నమస్కారం. Thank you.